అందరికీ నమస్కారం. మజ్జత్వం భసి యాతు మేరు శిఖరం శత్రూన్ జయత్వాహవే వాణిజ్యం కృషి సేవనాది సకలా విద్యాః కళా శిక్షతాం ఆకాశం విపులం ప్రయాతు ఖగవత్ కృత్వా ప్రయత్నం పరం నాభావ్యం భవతీహ భాగ్యవశతో భావ్యస్య నాశః కుతః. ఎవరైనా సరే ఏదైనా వ్యవసాయం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, ఎన్ని విద్యలు నేర్చుకున్నా, ఎంత కష్టపడినా వారు చేసే పనిలో వాళ్ళు సఫలమవ్వాలి అంటే వాళ్ళకంటూ అదృష్టం ఉండాలి. ఉంటేనే వాళ్ళు అవ్వగలరు. ఆ అదృష్టం లేకపోతే ఎంత ప్రయత్నించినా ఫలితం రాదు. అదే అదృష్టం కనుక ఉంటే ఎంతమంది వాళ్ళకి అడ్డుకున్నా, ఎంతమంది వాళ్ళకి ఫలితం రాకూడదని ప్రయత్నించినా వాళ్ళకి వచ్చే ఫలితం అంటూ వాళ్ళకి వస్తుంది. ఆ అదృష్టం అనేది ఎలా వస్తుంది అంటే వాళ్ళు చేసే సత్కర్మల్ని బట్టే వస్తుంది. ఇది శ్లోకం యొక్క భావం.